మరొక సంక్రాంతి స్పెషల్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, క్విక్గా అయిపోతుంది. ఈ సంక్రాంతికి మీ ఇంట్లో ఈ కలగూరను చేస్తారా? చేస్తే ఒక్కసారి కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేసేయండి. ఇంత సింపుల్గా చాలా క్విక్గా ఒక పదిహేను నిమిషాల్లోనే మీకు కలగూరను చాలా టేస్టీగా అందరూ మెచ్చే విధంగా చూపించేస్తాను, చూసేయండి. దానికోసం ఇక్కడ నేను వెజిటేబుల్స్ అన్నీ కూడా రెడీగా తీసి పెట్టుకున్నాను. తర్వాత అన్నింటిని కూడా శుభ్రంగా కడిగి పీలప్ చేసేసుకొని మనము అన్నీ కూడా మంచి నీట్గా కడిగేసుకొని వాటర్లో వేసే వాటిని వాటర్లో వేసేసుకొని ఉంచేసుకున్నాను. నేనైతే ఇక్కడ చిక్కుడుకాయ, మెంతికూర, అలాగే వంకాయలు, క్యారెట్, ఆలుగడ్డ, బఠానీ ఇవన్నీ కూడా తీసుకున్నాను. తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పుని యాడ్ చేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న ఆలూని అలాగే క్యారెట్ని వేసుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం క్యారెట్, ఆలు ఒక అర నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయను కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ చిక్కుడుకాయలో గింజలు అనేవి ఉండడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. గింజలను కూడా యాడ్ చేసేసుకోండి. వీటితో పాటుగా అలాగే కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మనం సాల్ట్ యాడ్ చేయడం వల్ల ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి కాబట్టి కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనకు ముక్కలు మగ్గిన తర్వాత ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయలను, అదేవిధంగా మెంతికూరను కొద్దిగా కట్ చేసి తీసుకున్నాను నేను. కట్ చేసిన మెంతికూరను కూడా యాడ్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ గ్రీన్ బఠానీని వేస్తున్నాను. మీ దగ్గర కావాలంటే శనగలను కూడా నానబెట్టి వేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఖచ్చితంగా వేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. వీటితో పాటు మీకు ఇంకేదైనా వెజిటబుల్ ఇష్టపడితే వాళ్ళు ఉంటే ఇంకేదైనా వెజిటబుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే మరొక రెండు నిమిషాలు మగ్గించిన తర్వాత రుచికి సరిపడా పచ్చిమిర్చిని అయితే యాడ్ చేశాను. పేస్ట్ని యాడ్ చేశాను పచ్చిమిర్చికి బదులుగా. మీరు కావాలంటే పచ్చిమిర్చి కానీ కారపొడిని కానీ కూడా వేసేసుకోవచ్చు. అలాగే కొద్దిగా పంచదారని యాడ్ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఎప్పటి వరకు పంచదార వేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి వేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని, ఎందుకంటే మనం విజిల్స్కి పెడతాం కాబట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ నుంచి ఎయిర్ అంతా వెళ్ళిపోయాక చూసేయండి, మనకు ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఒకసారి అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వేసే పొడి వల్ల ఈ కర్రీకి అనేది టేస్ట్ డబల్ అవుతుందని చెప్పేయచ్చు. ఇందులో వేసే ఈ పొడి నువ్వుల పొడి అండి. వేయించిన నువ్వుల పొడి వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఇలా ఈ సంక్రాంతికి ఈ రెసిపీని ఇలాగ ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చాలా ఈజీగా క్విక్గా చూపించేశాను కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం, రెసిపీస్ కోసం నా ఛానల్ని ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరి కాస్త మందికి షేర్ అయ్యి యూజ్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ మాత్రం చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you for watching. Happy Sankranti.